షెహబాజ్ షరీఫ్ ఒకసారి బల్లగుద్ది చెప్పాడు, భారతదేశం కంటే కూడా మన యొక్క జీడిపి పెరుగుతుంది, భారతదేశాన్ని మన జీడిపి ఏదో ఒక రోజు దాటిపోతుంది అంటూ మొన్న మాట్లాడడం జరిగింది. అంటే ఒక 5-6 నెలల క్రితం. దానికి ప్రధాన కారణం ఏంటంటే బలోచిస్తాన్లో ఉన్నటువంటి ఖనిజ సంపద, అలాగే సింధు ప్రావిన్సు, పంజాబ్ ప్రావిన్సు, అలాగే తూర్పు కొండలు మొత్తం అన్ని దగ్గరలో కూడా అక్కడ ఖనిజ సంపద ఎక్కువగా ఉంది. ఖనిజాలు, ఇనుము, రాగి, బంగారము, మైనెట్ ఇవన్నీ కూడా అక్కడ పుష్కలంగా ఉన్నట్లయితే అంతర్జాతీయ సంస్థలు కూడా ధృవీకరించే ఇప్పుడు అమెరికా, చైనా, టర్కీ, ఇటువైపు ఏమొచ్చేసి యుఏయు, అలాగే మరొకటి సౌదీ అరేబియా, ఈ అన్ని దేశాలు కూడా అక్కడ పెట్టుబడులు పెట్టడానికైతే ముందుకు వస్తున్నాయి. ఎందుకంటే అక్కడ విపరీతంగా ఈ యొక్క ఖనిజాలు ఉన్నాయి. ఖనిజాలు ఎలాగైనా తీసుకుని వెళ్ళాలి. వాటి విలువ కూడా దాదాపు 3 నుంచి 5 ట్రిలియన్ డాలర్లుగా ఉన్నట్లు తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు ఈ కంపెనీలన్నీ కూడా అక్కడ పెట్టుబడులు పెడుతున్నాయి. అందువల్లే బహుశా షహబాజ్ ఈ మాట అయినా ఉంటాడు. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని కంపెనీలు ఒక్కసారిగా పెట్టుబడి ఏం పెట్టేయి కదా, అవన్నీ కూడా ముందు అనుకున్నటువంటి మాటే. దాని ప్రకారమే ఈ ఖనిజ సంపద ఉన్నదనే విషయం తెలిసే మేము ఏదో ఒకరోజు భారతదేశం యొక్క జీడిపిని అందుకుంటాం, భారతదేశాన్ని దాటుతాం అంటూ మాట్లాడడం జరిగింది. బహుశా భారతదేశాన్ని దాటకపోవచ్చు, కానీ పాకిస్తాన్ కనుక సరిగ్గా వినియోగించుకుంటే, లేదా పాకిస్తాన్ని వాళ్ళు వాడుకోకుండా ఉంటే, సరిగ్గా వాళ్ళు కూడా ధర్మంగా పాకిస్తాన్కి డబ్బులు ఇస్తే గనక ఖచ్చితంగా పాకిస్తాన్కి 1 ట్రిలియన్ డాలర్లు అంటే మన లెక్కను చూస్తే 85 లక్షల కోట్ల రూపాయలు. అదే పాకిస్తాన్ లెక్కను చూసుకుంటే అవి ఇంచుమించు ఒక 300 లక్షల కోట్ల రూపాయల కంటే ఎక్కువే అయిపోతాయి. కాబట్టి దానికి ఏ విధంగా చూసినా సరే పాకిస్తాన్ జీడిపి 1 ట్రిలియన్ డాలర్లకైతే రావచ్చు. ఇదంతా సమయం పడుతుంది, ఒక 4-5 సంవత్సరాల సమయం అయితే పడుతుంది. ఈ యొక్క సమయంలో ఒకవేళ పాకిస్తాన్ 1 ట్రిలియన్ డాలర్లకు వచ్చినా కూడా చాలా గొప్ప, చాలా అంటే చాలా గొప్ప.